కుంభరాశి ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదముల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు ఈ యొక్క కుంభరాశి జాతకులై ఉంటారు. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా గోచరిస్తూ ఉంది. ఈ శని ఏలినాటి శని అంత్యదశలో ఉండడం చేత వీరికి యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫోర్ వీలర్ మీద ప్రయాణం చేయడం ఉత్తమంగా తెలియవస్తుంది. టూ వీలర్ వాడడం అంత శ్రేయస్కరం కాదని చెప్పేసి తెలియవస్తుంది. కుంభరాశి జాతకులకు తప్పనిసరిగా నమ్మక ద్రోహాలు ఎక్కువగా జరుగుతాయి. అనుకోని శత్రువులు, సంబంధం లేనటువంటి విషయాలు, ఎప్పుడో జరిగిపోయినటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ సంవత్సరంలో నెత్తి మీదకి వచ్చి పడేటటువంటి అవకాశం గోచరిస్తుంది. కనుక జాగ్రత్తలు వహించండి. లేనిపోయినటువంటి విషయాల జోలికి వెళ్ళొద్దు. మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో అసలు తలదూర్చకుండా ఉండడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా గోచరిస్తుంది. కనుక సంఘంలో గౌరవ మర్యాదలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. పెద్ద విశేషమైనటువంటి ఫలితాలు ఏమి కూడా వీరికి సంవత్సరాంతం వరకు కూడా కనిపించడం లేదు. కుంభరాశి వారు ఖచ్చితంగా శనివారం నలుపు ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, బుధవారం నాడు విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం మూలకంగా, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది పొందు పొందుతారు. సుఖజీవనం సాగిస్తారు. వీరు ఖచ్చితంగా గోధుమ వర్ణం కలిగినటువంటి వస్త్రాలు ధరించడం మూలకంగా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వీరికి సిక్స్ లక్కీ నెంబర్గా కనిపిస్తుంది. తూర్పు ప్రయాణాలు విశేషంగా కలిసి వస్తాయి.